వైద్య సేవల కోసం 25 లక్షల దాకా ట్రస్టు ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్టే భరించేలాగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి సూత్రప్రాయంగా గౌరవ ముఖ్యమంత్రి వారు కూడా ఆమోదం తెలిపారు. ఇప్పటికీ దాన్ని మరింత స్టేక్ హోల్డర్స్తో మాట్లాడుతూ మరింత విస్తృతంగా, స్టేక్ హోల్డర్స్ అంటే ప్రైవేట్ హాస్పిటల్స్తో కానీ, ఇన్సూరెన్స్ కంపెనీలతో కానీ ఇతరత్ర మాట్లాడడం జరుగుతోంది. దీంట్లో అనేక విషయాల్ని పరిగణలోకి తీసుకురావడం జరిగింది. దేశంలో దాదాపు 10 రాష్ట్రాల్లో ఏ పద్ధతిని అవలంబిస్తున్నారు, ఏ పద్ధతి అయితే పేదలకి ఎక్కువ సహాయం లభిస్తుంది, వైద్య సేవలు అందుతాయి అనే విషయాన్ని పరిగణలోకి తీసుకోవడం జరిగింది. వాటిని అన్నింటినీ సమీక్షించిన మీదట హైబ్రిడ్ మోడ్లోకి వెళ్ళాలని, అదేవిధంగా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కూడా ఈ దేశంలో 6 రాష్ట్రాల్లో నిర్వహించిన సర్వే ప్రకారం ఈ హైబ్రిడ్ మోడ్లో వెళ్తున్న రాష్ట్రాలు, ముఖ్యంగా ఇన్సూరెన్స్ మోడ్లో వెళ్తున్న రాష్ట్రాల్లో క్లెయిమ్స్ ఎక్కువ ఉంటున్నాయని, వైద్య సేవలు ఎక్కువ మంది వినియోగించుకుంటున్నారని చెప్పిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా హైబ్రిడ్ మోడ్లోకి వెళ్ళడానికి జరుగుతుంది. దాదాపు గత అనుభవాల్ని గత కొన్ని సంవత్సరాలుగా క్రోడీకరించి సమాచారాన్ని చూస్తే 90% క్లెయిమ్స్ 2.5 లక్షల రూపాయల లోపే ఉంటున్నాయి. వాటిని పరిగణలోకి తీసుకొని 2.5 లక్షల రూపాయల దాకా ఇన్సూరెన్స్ మోడ్లోకి, ఆ పైన 25 లక్షల దాకా ట్రస్ట్ భరించేలాగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా ఇప్పటిదాకా అవలంబిస్తున్న విధానం ఏంటంటే, వైద్య సేవలు అందించిన తర్వాత నెట్వర్క్ హాస్పిటల్కి తర్వాత వెసులుబాటును బట్టి బిల్లులు చెల్లించే పద్ధతి ఉంది. ఇప్పుడు ఆ రకంగా కాకుండా 1,43,00,000 కుటుంబాలకి మొదటగానే ప్రీమియం చెల్లించి వాళ్ళకి ఒక ఆరోగ్య భద్రత కల్పించే ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. అంటే ముందుగానే ఎటువంటి హేరాఫేరీ లేకుండా, ప్రియార్థ విషయంలో ఇబ్బందులు లేకుండా, తర్వాత క్లెయిమ్స్ విషయంలో ఇబ్బందులు లేకుండా, డబ్బులు వస్తాయో రావో లేదా పెండింగ్ బిల్లులు ఉన్నాయో అన్న నేపథ్యంలో నెట్వర్క్ ఆసుపత్రులు ఇబ్బంది పెట్టకుండా ఈ రకంగా ముందుగానే ప్రీమియం చెల్లించి నిరంతరంగా నిరాటంకంగా వైద్య సేవలను పేదలకు అందించే ప్రయత్నం చేస్తున్నాం. ఏ రకంగా దీనికి నిరంతరంగా నిరాటంకంగా కొనసాగుతుందంటే, ఇప్పుడు ఇస్తున్న ప్రీ ఆథరైజేషన్, ఇప్పుడు ప్రస్తుతం పాటిస్తున్న పద్ధతిలో ప్రీ ఆథరైజేషన్ కోసం 24 గంటలు పడుతోంది.
మేము దాన్ని ఇన్సూరెన్స్ కంపెనీలతో మారిన తర్వాత 6 గంటల్లోపే ప్రీ ఆథరైజేషన్ ఇవ్వాల్సిందిగా వారి కోరడం జరుగుతుంది. అదే నియమావళిలో నిబంధనలు కూడా చేరుస్తున్నాం, ఆర్ఎఫ్పిలో కూడా అదే విషయాన్ని కూడా ప్రస్తావిస్తున్నాం. దానికి అనుగుణంగానే టెండర్ డాక్యుమెంట్ కూడా పిలవడం జరుగుతుంది. ఎన్టీఆర్ వైద్య సేవకి 4,000 కోట్లు కేటాయించడం జరిగింది. అయినప్పటికీ కూడా అసత్య ప్రచారాలు చేస్తున్నారు. మరి చిత్తశుద్ధి తీసేస్తారు, పేపర్లో చూస్తున్నా నేను, పూర్తి తీసేస్తున్నారు, 2.5 లక్షల లోపల లేదు, దానికి ఆరోగ్యశ్రీకి మంగళం పలికేశారు. ఇలా బీమా కంపెనీ లాభాపేక్ష ముందు పేదలకు ఉచిత వైద్యం. మేము ఎటువంటి ఇది చేస్తున్నామంటే ఎంత మొత్తం అయితే క్లెయిమ్స్ ముందు ప్రీమియం రూపంలో చెల్లిస్తున్నామో దానికన్నా తక్కువ క్లెయిమ్స్ ఉంటే, ఉదాహరణకు 100 రూపాయలు 75 రూపాయలు మాత్రమే క్లెయిమ్స్ ఉన్నాయనుకోండి, ఆ మిగిలిన 25 రూపాయల్ని ఆ ఇన్సూరెన్స్ కంపెనీలు మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వానికి తిరిగి ఇవ్వాలి. ఇది నిబంధనలో పేర్కొంటున్నాం. క్లెయిమ్స్ ప్రీమియం కన్నా క్లెయిమ్స్ తక్కువైతే ఆ మిగిలిన మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వాలి. అంటే ప్రజల డబ్బుని ఎంత జాగ్రత్తగా చూసుకుంటాం, దాన్ని ఎలా రకంగా సద్వినియోగం చేసుకోవాలో కూడా దీంట్లో మీరు ఆలోచించాల్సి ఉంది. అదేవిధంగా 100 రూపాయల ప్రీమియంకి 115 రూపాయలు అయిందనుకున్నాం క్లెయిమ్స్, రాష్ట్ర ప్రభుత్వానికి ఏ బాధ్యత లేదు, తిరిగి మేము ఇన్సూరెన్స్ కంపెనీ కట్టాల్సిన అవసరం లేదు, అది కూడా నిబంధనలో చేరుస్తున్నాం. దానికన్నా అదనంగా ఏదన్నా ఉంటేనే అప్పుడు రాష్ట్ర ప్రభుత్వము ఇన్సూరెన్స్ కంపెనీలు 50-50 చెల్లించాల్సిందిగా కూడా నిబంధనలు పేర్కొంటాం. ఏ రకంగా చూసినా కూడా ప్రజాధనాన్ని దుర్వినియోగం కాకుండా సద్వినియోగం చేసే దిశగా ప్రయత్నాలు తీసుకుంటా ఉన్నాం. ఉచితం లేదు, ఆరోగ్యశ్రీ పూర్తిగా పోయింది. ఆరోగ్యశ్రీ ఎక్కడికి పోలా, ఆరోగ్యశ్రీ ఉంది, దానికి పేరు మాత్రమే మారింది. ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా మరింత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నాం, ఉచిత సేవలు అందిస్తున్నాం, మరింత త్వరితగతిన అందించే ప్రయత్నం చేస్తున్నాం, నిరంతరం నిరాటంకంగా అందించే ప్రయత్నం చేస్తున్నాం. అటు రోగులు పేదలకే కాకుండా ఆసుపత్రులకు కూడా ఉపయోగపడేలాగా ఒక వ్యవస్థను తీసుకొచ్చాం.